ప్రతి ఏటా ఆశ్వయుజ మాసం నందు శ్రీ దుర్గా మాతకు నిర్వహించే శరన్నవరాత్రి ఉత్సవములు అన్ని ప్రాంతాల ఆలయాలు, పీఠముల నందు శాస్త్రోక్తంగా కొనసాగుతున్నాయి. వేడుకల్లో భాగంగా అమ్మవారు ఈరోజు మహాచండీగా భక్తులకు దర్శనమిచ్చారు. ఈ దిశలో విశాఖ జిల్లా పెందుర్తి పోలీస్ స్టేషన్ దిగువ ప్రాంతాన్న గల దొగ్గువానిపాలెం కాలనీలో శ్రీ వినాయక యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో శరన్నవరాత్రులు ఉత్సాహవంతంగా సాగుతున్నాయి. ఈ సందర్భంగా ప్రత్యేక కుంకుమ పూజలు, హోమాది కార్యక్రమాలను నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా మహాప్రసాద్ వితరణ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా మీడియాతో నిర్వాహకులు వానపల్లి సత్యనారాయణ, కనకరాజు, నాయుడు, భవానీ మాట్లాడుతూ ఉత్సవ విశేషాలను వివరించారు.
30 సంవత్సరాల నుంచి దగ్గువానిపల్లి కాలనీలో ఈ దుర్గాదేవి నవరాత్రులు జరుపుకుంటున్నాం. ఆమె చల్లగా చూడాలని మా కాలనీ కానీ, మన ఆంధ్రప్రదేశ్ కానీ, భారతదేశం కానీ అందరూ సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ మన పైన కోరుకుంటూ చాలా ఫస్ట్
అదే ఇప్పుడు ఇందాక చెప్పారు. యూత్ ఆధ్వర్యంలో ఈ నవరాత్రులు రోజుక అవతారానికి రోజుకు పూజ చేయడం జరిగినది.
ఆధ్వర్యంలో
ప్రతిరోజు పంతులు గారు వచ్చి పూజ చేస్తారు. అలాగే ఈ పూజలు జరిపిన వల్ల మా గ్రామం బాగుండాలని, మా దేశం బాగుండాలని, అలాగే రైతులు అందరూ బాగుండాలని, సకాలంలో వర్షాలు కురాలని, అందరూ బాగుండాలని ఈ గత 30 సంవత్సరాల నుంచి ఈ యూత్ ఏర్పడి చేస్తున్నాము. మాకు కూడా చాలామంది విరాళదాతలు సహకరించి ఈ కార్యక్రమానికి ఎంతో కృషి చేస్తున్నాము. మా కుర్రోళ్ళందరూ చాలా కష్టపడతారు. అలాగే మా గ్రామం బాగుండాలని ఇలా గత 30 సంవత్సరాల నుంచి చేస్తున్నాము. అలాగే వర్షాలు పడిందుకు అలాగే వర్షాలు సకాలంలో కురాలని, అందరినీ పంటలు బాగా పండాలని ఆ అమ్మవారిని కోరుకుంటూ గత నవరాత్రులు నుంచి పూజలు చేయడం జరిగినది.
పంటలు బాగా పండుతాయి.
జై భవాని.
జై భవాని. జై.